Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అందరికీ ఎంతగానో ఉపయోగపడే మంచి మంచి టిప్స్ ఉన్నాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. వీడియో కనుక నచ్చింది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ చూద్దామండి. మనము ఇలాంటి గాజు సిరప్ బాటిల్స్ కానీ లేదంటే ఇలా బాటిల్స్ కానీ గాజు వేవైనా ఎక్కడైనా తీసుకెళ్లాలన్నా కూడా కింద పడి పగిలిపోతాయేమో అనేసి భయపడుతూ ఉంటాము. ఎప్పుడైనా ట్రావెల్లో తీసుకెళ్ళాలి అన్నారు కూడా. అలాంటప్పుడు అలా టెన్షన్ లేకుండా ఉండాలి అని అంటే ఇలా ఖాళీ అయిన ట్యాబ్లెట్ షీట్ ఉంటుంది కదా, ఆ షీట్ని ఇలా నీట్గా ఇలా బాటిల్కి ఇలా చుట్టేసేయండి. ఇలా చుట్టేసి ఒక రబ్బర్ ఉంటుంది కదా, ఇలాంటి ఒక రబ్బర్ ఇలా కనుక వేసేసామంటే ఎప్పుడైనా చెయ్యి తగిలి కింద పడిపోయినా కూడా అసలు ఇది సీసా అనేది పగిలిపోకుండా ఉంటుందండి. ఇలా సిరప్ బాటిల్కైనా కూడా అంతేనే. ఇలా కనుక మనం పెట్టేసుకున్నామంటే టెన్షన్ లేకుండా ఎక్కడికి కావాల్సిన తీసుకెళ్ళొచ్చు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము ఫోన్కి ఛార్జింగ్ పెడుతూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి ఇలా తిప్పి పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా ఉండాలి అని అంటే ఒక స్టిక్కర్ని ఇలా అతికించేసేయండి పైవైపు. అప్పుడు మనకు ఇది ఛార్జింగ్ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇది పైవైపు అనేది మనకు నీట్గా తెలుస్తుంది. స్టిక్కర్ ఉన్నది చూసేసి మనము నీట్గా ఐడెంటిఫై అయితే చేయొచ్చు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇంట్లో చాకులు ఉంటాయి కదండి, మనము ఇవి ఒక్కొక్కసారి షార్ప్ అనేది తగ్గిపోయి ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే నైల్ కటర్ ఉంటుంది కదా, ఇలా బరుకుగా ఉంటుంది కదండి నైల్ కటర్లో, అటువంటి చోట ఇలా బాగా ఇలా మనము రబ్ చేయాలండి. చాకుని తీసేసుకొని ఇలా రెండు వైపులు కూడా ఇలా బాగా కనుక మనం రబ్ చేసాము అని అంటే చాలా నీట్గా షార్ప్ అయిపోతాయండి. ఇంట్లో ఎన్ని చాకులు ఉన్నా కూడా ఇలా షార్ప్ చేసేసుకోవచ్చు. మనకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ కూడాను. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక్కొక్కసారి పప్పు కానీ లేదంటే సాంబార్ కానీ చేసేటప్పుడు కందిపప్పు ఉడకదు కదండి. పప్పు ఉడకబెట్టడానికి ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా కుకింగ్ ఆయిల్ అలాగే పసుపు వేసి ఉడకపెట్టాము అంటే తొందరగా ఉడికిపోతుందండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక గ్లాస్లో కొద్దిగా నీళ్లు తీసుకున్నాను. తర్వాత ఇందులోకి జవాదు వేస్తున్నాను. ఇప్పుడు చలికాలం కదండి, మనం ఎక్కువ డోర్స్ వేసే ఉంటాం కాబట్టి ఒక బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది ఇంట్లో. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా మనము జవాదు వేసి కలిపేసి ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకొని ఎక్కడెక్కడైతే మనకు బ్యాడ్ స్మెల్ వస్తుంది అనిపిస్తుందో అక్కడంతా విండోస్ దగ్గర ఇక్కడంతా కర్టన్స్కి ఇలా స్ప్రే చేసేసామంటే ఒక మంచి స్మెల్ అయితే ఉంటుందండి ఇంట్లో. ట్రై చేసి చూడండి. ఇప్పుడు చలికాలం కదా, ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మనము చపాతీలు చేస్తూ ఉంటాం కదా, పిండి కలిపిన వెంటనే మనం చపాతీలు చేసేయాలి, మనకి టైం లేదు నానబెట్టడానికి పిండిని అన్నప్పుడు ఏం చేస్తారంటే చూడండి, ఇలా చపాతీ పిండి కలిపిన తర్వాత ఇలాంటిది ఉంటుంది కదండి దంచేది, దీన్ని తీసేసుకొని ఇలా ఒక 2 నిమిషాలు ఇలా దంచుకోండి పిండిని. ఇలా గనక దంచుకున్నట్లయితే మనకు చపాతీలు అనేవి వెంటనే చేసేయచ్చండి. చాలా సాఫ్ట్గా వస్తాయండి చపాతీలు అనేవి. చూడండి పిండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో, ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఒక ప్లేట్ తీసుకున్నాను, అందులోకి వ్యాస్లిన్ వేసుకుంటున్నానండి. కొద్దిగా వ్యాస్లిన్ వేసుకుంటున్నాను.
తర్వాత ఇందులోకి మీ ఇంట్లో ఏ పర్ఫ్యూమ్ యూస్ చేస్తే ఆ పర్ఫ్యూమ్ అయితే స్ప్రే చేసేసుకోండి. ఇది దేనికంటే చూడండి, మనం పర్ఫ్యూమ్ అయితే మనం వేసుకుంటే అది ఎక్కువసేపు స్మెల్ అనేది ఉండదండి, తొందరగా వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు ఇలా చేసి చూడండి, స్మెల్ అయితే ఎక్కువసేపు అయితే ఉంటుందండి. ఇలా రెండు మిక్స్ చేసేసుకోవాలి. ఇలా రెండు బాగా మిక్స్ చేసిన తర్వాత దీన్ని మనము చేతులకి రాసుకోవాలండి. ఇలా రాసుకున్నట్లయితే రోజంతా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి, ఎక్కువసేపే ఉంటుంది ఈ స్మెల్ అనేది. ఎప్పుడైనా మనం ఫంక్షన్స్కి అలా వెళ్ళినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా బాగా పనిచేస్తుంది. మీకు కనుక ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ చూద్దామండి. చూడండి, మనం పండగలకి అలాంటప్పుడు ఎక్కువగా పూలు తెచ్చేసుకుంటూ ఉంటాం కదా, ఇవి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా వాడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే మాత్రం ఇలా చేయండి ఫ్రెండ్స్, నెల రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి. ఇలాంటి ఒక బాక్స్ తీసేసుకోండి, కొంచెం పెద్దదే తీసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇందులోకి న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ వేసేయండి అడుగు బాగాన. ఇలా న్యూస్ పేపర్ని ఇలా ఫోల్డ్ చేసి వేసేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత పూలన్నీ సపరేట్ చేసుకోవాలండి. బాగున్నవి బాలేనివి సపరేట్ చేసుకోవాలి. ఏదైనా కుళ్ళిపోయినా కానీ వాడిపోయినా కానీ ఏదైనా పువ్వులు ఉంటే పక్కన తీసేసేయాలండి. తీసేసి ఇక్కడ నేనైతే సపరేట్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా కుళ్ళిపోయినవి ఏదైనా ఉంటే పక్కన తీసేయండి. ఎందుకు అనంటే ఆ పువ్వులు కూడా కుళ్ళిపోతాయండి వాటిల్ని వేస్తే. అందువలన చూడండి, ఇలా పోయినవి పక్కన తీసేసేయాలి, బాగున్నవి మాత్రం బాక్స్లో వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాక్స్లో వేసేసాను. తర్వాత ఇందులోకి చూడండి, ఇలా కనుక వేసేసుకొని తర్వాత న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, న్యూస్ పేపర్ తీసేసుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసి పూలల్లో అక్కడక్కడ ఇలా పెట్టేసేయండి. ఒక 2 3 4 తీసుకొని ఇలా పెట్టేసేయండి న్యూస్ పేపర్ని. తర్వాత ఒక న్యూస్ పేపర్ తీసుకొని పైవైపు కూడా ఇలా వేసేసేయండి. ఇలా వేసేసి మూత పెట్టి కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే నెల రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయండి పూలు. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి యూస్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, న్యూస్ పేపర్ వేయడం వల్ల తేమ మొత్తం పీల్చేస్తుంది, అందువల్ల పూలు అనేది ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అండి, తమలపాకులు ఒక్కొక్కసారి ఎక్కువగా తెచ్చేసుకుంటూ ఉంటాం కదా, ఇవి ఎలా పెట్టినా కూడా తొందరగా వాడిపోతూ ఉంటాయి. ఈసారి ఏం చేస్తారంటే న్యూస్ పేపర్లో పెట్టేసేయండి. మీరు ఆకలి ఎన్ని తెచ్చినా కూడా ఇలా న్యూస్ పేపర్లో పెట్టేసి ఇలా చుట్టేసేయండి ఫ్రెండ్స్. న్యూస్ పేపర్లో ఇలా నీట్గా ఇలా చుట్టేసి పాలిథీన్ కవర్ ఉంటుంది కదా, చూడండి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా చుట్టేసేయండి. చుట్టేసి దీన్ని ఒక పాలిథీన్ కవర్ తీసుకొని కవర్లో పెట్టేసేయండి. పెట్టేసి దీన్ని కూడా ఇలా నీట్గా ఇలా చుట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో పెడితే కనుక మీకు వారం దాకా ఫ్రెష్గా ఉంటాయి, వారం 10 రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి లైటర్ అయితే ఒక్కొక్కసారి వెలగదండి. మనం ఎంత వెలిగించినా కూడా దీంట్లో నుంచి అగ్గి అయితే రాదు, అసలు వెలగనే వెలగదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇయర్ బడ్ ఉంటుంది కదా, తీసుకొని ఇందులో ఇలా క్లీన్ చేసుకోవాలండి. దీంట్లో డస్ట్ అయితే ఇరుక్కుపోయి ఉంటుంది, అందువల్ల మనకు మంట అనేది రాదు. ఇలా కనుక మనం క్లీన్ చేసుకున్నట్లయితే లోపల మొత్తం క్లీన్ అయిపోతుంది, అప్పుడు లైటర్ అనేది వెలుగుతుందండి. చూడండి, ఇలా నెలకొకసారైనా ఇలా క్లీన్ చేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడు లైటర్ అనేది ప్రాబ్లం రాకుండా ఉంటుంది. చూడండి చూపిస్తున్నాను ఎంత మురికి వచ్చేసిందో చూస్తున్నారు కదా.
ఈసారి ఇలా చేసి చూడండి, ఇది చాలా బాగా పనిచేస్తుందండి. చూస్తున్నారు కదా, నేనైతే క్లీన్ చేసేసాను. దీన్ని అయితే మనము ఇప్పుడు యూస్ చేసేసుకోవచ్చండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఒక్కొక్కసారి ఇలా కుక్కర్ గ్యాస్కెట్ ఉంటుంది కదా, ఇది లూజ్ అయిపోవడం వల్ల నీళ్లు లీక్ అయిపోతూ ఉంటాయి. అలాగే మనకు విజిల్ కూడా సరిగ్గా రాదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే కుక్కర్ గ్యాస్కెట్ తీసేసుకోండి. చూడండి ఎంత లూజ్ అయిపోయిందో కదా. కుక్కర్ గ్యాస్కెట్ తీసేసుకున్న తర్వాత దీన్ని కాస్త తడి చేసుకుందామండి. చూడండి, కాస్త నేను తడి చేసి తీసుకున్నాను, వాటర్లో ఒకసారి కడుక్కున్నాను. దీనిపైన గోధుమ పిండి వేసుకుంటున్నానండి. కొద్దిగా ఇలా గోధుమ పిండి ఇలా స్ప్రెడ్ చేసేసేయండి. గోధుమ పిండి అనే కాదు, మీ దగ్గర ఏ పిండి ఉంటే దాన్ని ఇలా స్ప్రెడ్ చేసేసేయండి. చేసిన తర్వాత కాస్త ఇలా అనేద్దామండి. ఇలా అనేసి మనము కుక్కర్కి వేసేసుకోవడమే. ఇలా పిండి వేయడం వల్ల కుక్కర్ గ్యాస్కెట్ అనేది టైట్గా కూర్చుంటుంది. అప్పుడు కుక్కర్లో నుంచి నీళ్లు లీక్ అవ్వకుండా ఉంటుంది, విజిల్ కూడా వస్తుంది. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఆపిల్ అండి. మనము ఇలా ఆపిల్ కట్ చేసేసి పిల్లలకు స్నాక్స్ బాక్స్లో అయితే పెట్టిస్తూ ఉంటాము. అవి నల్లగా అయిపోవడం వల్ల పిల్లలు అసలు తినరండి వీటిల్ని, అలాగే మన ఇంటికి తెచ్చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఉండాలంటే ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకోండి. ముందుగా ఇలా కట్ చేసిన తర్వాత ఒక బౌల్లో నీళ్ళు తీసుకున్నాను, అందులోకి సాల్ట్ వేసుకుంటున్నానండి, కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఇందులోకి మనం కట్ చేసిన ముక్కలు మొత్తం ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసి ఒక 10 నిమిషాలు వదిలేయాలండి. చూడండి, ఇలా 10 నిమిషాలు ఈ వాటర్లోనే వదిలేయాలి వీటిల్ని. ఇలా వదిలేసిన తర్వాత చూడండి, వీటిల్ని అయితే అన్నీ తీసేసుకుందాము ఒక ప్లేట్లోకి. తీసేసుకొని దీన్ని కనుక మనము స్నాక్స్ బాక్స్లో పెట్టించినట్లయితే అవి తొందరగా నల్లబడకుండా ఉంటాయండి, పిల్లలు చక్కగా తినేస్తారు. ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా వాటర్ బాటిల్ పై వైపు ఉంటుంది కదా, ఇది అయితే నేను కట్ చేసుకున్నాను. దీన్ని చూడండి, ఇలా ఛార్జింగ్ వైర్ ఉంటుంది కదా, మనం బయటకి ఎక్కడైనా తీసుకెళ్తూ ఉంటాం, లేదంటే ఇంట్లోనే కానీ పెడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు అవి ఇలా చిందర చిందర బందరగా అయిపోయి ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే చూడండి, ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసి ఇది క్యాప్ తీసి పడేసేయండి. చూడండి, దీంట్లోకి మనం ఇలా పెట్టేసుకున్నాము అని అంటే మనకి వైరు నీట్గా ఉంటుంది చూడడానికి, హ్యాండ్ బ్యాగ్లో కూడా తీసుకెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటుందండి. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు చూడండి, ఇలాంటి మనం బిర్యానీ కానీ లేదంటే ఏదైనా కర్రీస్ కానీ తెచ్చుకున్నప్పుడు పార్సల్ డబ్బాలు అయితే వస్తూ ఉంటాయి కదా, వీటిల్ని ఏమి దేనికి పనికిరావని పడేస్తూ ఉంటాము. అలా కాకుండా చూడండి, ఇలా చాకు వేడి చేసుకొని ఇలా హోల్స్ అయితే పెట్టేసుకుంటున్నాను నేను. మీకు ఎన్ని హోల్స్ కావాలంటే అన్ని ఇలా పెట్టేసుకోండి. ఇలా పొడుగ్గా ఇలా హోల్స్ పెట్టుకుంటున్నానండి నేను. ఇక్కడ అన్నీ మొత్తం ఇలా నేను ఇలా హోల్స్ అయితే పెట్టుకుంటున్నాను.
ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి మనకి వంటగదిలో. చూడండి, ఇలా అన్నీ ఇలా హోల్స్ పెట్టిన తర్వాత ఇంట్లో స్పూన్స్, చాకులు, అలాగే సిజర్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదండి మనకి కిచెన్లో. అలాంటప్పుడు చూడండి, ఇలా బాక్స్లో ఇలా పెట్టేసేయండి. ఇలా హోల్స్లో ఇలా పెట్టేసుకున్నట్లయితే అన్నీ ఒకే చోటే దొరుకుతాయండి మనకు. చూడడానికి కూడా అందంగా ఉంటుంది. నేను ఇక్కడ స్పూన్లు, ఫోర్కు, అలాగే సిజరు, అలాగే నైఫ్ ఏది ఉన్నా కూడా ఇందులో ఇలా పెట్టేసుకోవచ్చండి. నేను కూడా అలాగే పెట్టేసుకుంటున్నాను. చూడడానికి కూడా అందంగా ఉంటుంది. మనము ఇలాంటి డబ్బాలు రీయూజ్ కూడా చేసుకున్నట్టు ఉంటుందండి. మనం ఎప్పుడైనా కడిగి స్పూన్ ఇలా పెట్టామంటే వాటర్ కూడా అందులో పడిపోతుంది. ఎప్పుడైనా ఒకసారి తీసి వాటర్ చల్లేస్తే సరిపోతుంది. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో కదా. మీరు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి. ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో కదా. మనకు అన్నీ కూడా ఒకే చోట దొరుకుతాయండి ఇలా పెట్టుకున్నామంటే. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం ఇలా దంచే రోల్ అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా, చిన్న చిన్నవి. ఇలాగే పెట్టేసామంటే ఇందులోకి పురుగులంట, అలాగే బల్లులు, బుద్ధింకులు అన్నీ పారాడతాయండి. అలా కాకుండా చూడండి, ఇలా వాటర్ బాటిల్ కింద వైపు ఉంటుంది కదా, దీన్ని ఇలా కట్ చేసి కనుక మనం ఇలా సెట్ చేసేసామంటే ఇందులోకి ఏమి కూడా పోవండి. చూడండి ఇంత నీట్గా టైట్గా కూర్చొనేస్తుంది. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి యూస్ చేసేసుకోవచ్చండి. కడిగే పని కూడా ఉండదు. ఒకసారి కడిగి పెట్టుకున్నామంటే వాడేటప్పుడు కడిగే పని ఉండదండి. మనం నెక్స్ట్ టిప్ అండి, మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు స్టిక్కర్స్ అయితే ఒక్కొక్కసారి ఊడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనకి స్టిక్కర్ లేదంటే ఏదో ఒకలా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే చూడండి, స్టిక్కర్ని ఇలా తీసేసేయండి. ఈ షీట్ ఉంటుంది కదా, దీన్ని తీసేసుకోండి. తీసుకున్న తర్వాత దీన్ని అయితే మనము చూడండి, మనము ఏది తీసుకెళ్ళకుండా ఫోన్ అయితే మనం బయటికి తీసుకెళ్తూ ఉంటాం కదా, అలా ఫోన్ పౌచ్లో దీన్ని అయితే ఇలా ఫోల్డ్ చేసి ఇలా పెట్టేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా చిన్నగా ఇలా ఫోల్డ్ చేసి కనుక ఇలా మనం ఫోన్లో పెట్టేసుకున్నామంటే మనం బ్యాగ్ తీసుకెళ్ళకున్నా కూడా ఫోన్ అయితే ఖచ్చితంగా తీసుకెళ్తాం కదా. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి పెట్టేసుకోవచ్చు. మనము జీడిపప్పు ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాము. ఇది ఒక్కొక్కసారి మెత్త పడిపోయి అలాగే టేస్ట్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఈ క్లైమేట్లో అయితే తొందరగా మెత్త పడిపోతూ ఉంటుందండి. అలా కాకుండా ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉండాలి అంటే కొద్దిగా షుగర్ వేసేయండి. షుగర్ వేసేసి ఇలా కాస్త ఇలా ట్యాప్ చేసేయండి. ఇలా ట్యాప్ చేస్తే మొత్తం అంతా స్ప్రెడ్ అవుతుంది. తర్వాత ఒక 4-5 లవంగాలు వేసేసి మూత పెట్టేసుకొని పెట్టుకున్నాము అంటే ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకున్నాను. అందులోకి కొబ్బరి పీచు ఉంటుంది కదా, కొద్దిగా కొబ్బరి పీచు వేసేస్తున్నాను. మనం ఎప్పుడైనా కొబ్బరికాయలు కొట్టినప్పుడు వస్తుంది కదండి, దాన్ని తీసి పెట్టుకున్నామంటే ఇలా యూస్ చేసుకోవచ్చు. తర్వాత అరటికాయ తొక్క మనం తిని పడేస్తూ ఉంటాం కదా, ఇలా పడేయకుండా చూడండి ఇలా దీన్ని కూడా ఇలా కట్ చేసి వేసేసుకోండి. ఇలా కట్ చేసి వేసేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసేసి దీన్ని మనము ఒక 1 అవర్ పక్కన పెట్టేసేయాలి. ఇలా పెట్టినట్లయితే వాటర్ అనేది కలర్ చేంజ్ అవుతుంది. ఇలా ఒక 1 అవర్ పక్కన పెట్టేసిన తర్వాత చూద్దామండి.
చూడండి, కలర్ అయితే ఇలా చేంజ్ అయిపోయింది. వీటిల్ని మనం ఇప్పుడు వడగట్టేసుకోవాలి. మరొక గిన్నెలోకి ఇలా వడగట్టేసుకుందాము. ఇలా వడగట్టేసుకున్న తర్వాత ఈ తొక్క మొత్తం డస్ట్బిన్లోకి వేసేయండి. దీంతో ఏం పని లేదు మనకు. జస్ట్ ఈ వాటర్ మాత్రమే కావాలి. నేను ఇక్కడ మొత్తం ఇలా వడగట్టేసుకున్నాను. ఈ వాటర్ అయితే మనము ఇంటి దగ్గర ఇండోర్ ప్లాంట్స్ కానీ అలాగే పూల చెట్లు కానీ ఏదైనా పెంచుతూ ఉంటాం కదండి. అందుకు కనుక ఈ వాటర్ ఇచ్చినట్లయితే చాలా బాగా పూస్తాయండి. పువ్వులు కానీ లేదంటే ఇండోర్ ప్లాంట్స్ కానీ చాలా బాగా వస్తాయి. ట్రై చేసి చూడండి. మనం ఎలాగో వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఎప్పుడైనా కరెంట్ పోయినప్పుడు క్యాండిల్ వెలిగిస్తూ ఉంటాం కదా, ఇది ఎక్కువసేపు వెలగాలంటే చూడండి, ఒక గ్లాస్ తీసుకున్నాను. అందులో పైన కొబ్బరి చిప్పు పెడుతున్నాను ఒకటి. ఇలా వెలిగించేసుకున్నాము. ఇలా వెలిగించేసుకున్న తర్వాత ఈ కొబ్బరి చిప్పులోకి చూడండి వాటర్ వేసుకోవాలి. ఒక అర గ్లాస్ ఇలా వాటర్ కనుక వేసేసామంటే ఎక్కువసేపు దాకా వెలుగుతూ ఉంటుందండి. ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడైనా కరెంట్ పోయినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ మనము వర్షాకాలంలో గొడుగులు అయితే యూజ్ చేస్తూ ఉంటాము. వర్షాకాలం వెళ్ళిపోయిన తర్వాత ఇవి ఎత్తి పెట్టేస్తూ ఉంటాం కదండి. అలాగే పెట్టామంటే ధూళి పట్టిపోతూ ఉంటాయి. అలా కాకుండా చూడండి, ఇలా ఏదైనా పిల్లలు కానీ పెద్దలు కానీ సాక్స్ ఉంటాయి కదా ఇంట్లో వేస్ట్వి, అందులో గనక ఇలా పెట్టేసి కనుక పెట్టాము అంటే దుమ్ము పట్టకుండా ఉంటుందండి గొడుగు. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి అయితే యూస్ చేసుకోవచ్చు. చాలా నీట్గా అయితే ఉంటుంది. ట్రై చేసి చూడండి. మనం సాక్స్ పక్కన పడేసి ఉంటాం కదా, ఇలా కూడా పెట్టేసుకోవచ్చు. పూజలో దీపారాధన కోసం ఇలాంటి ఆయిల్ బాటిల్స్ అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా దీపారాధన చేసుకునేటప్పుడు. అలాంటప్పుడు చూడండి, ఇది మనం ఆయిల్ వేసినప్పుడు మొత్తం ఇలా కారిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ బాటిల్ మొత్తం జిడ్డు జిడ్డుగా తయారైపోతూ ఉంటుంది, పట్టుకోవడానికే అవ్వదు. అలాంటప్పుడు చూడండి, ఇలాంటి ఒక టిష్యూ పేపర్ తీసేసుకోండి. టిష్యూ పేపర్ తీసేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసేసి చిన్నగా ఇలా మూలలో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత దీన్నైతే మనం బాటిల్కి అయితే వేసేయాలండి. ఇలా బాటిల్కి అయితే ఇలా వేసేసుకున్నట్లయితే ఆయిల్ మొత్తం మనము ఎప్పుడైనా ఆయిల్ దీపారాధన చేసేటప్పుడు ఆయిల్ వేసినా కూడా ఇందులోకే కారుతుందండి. మనము 3 డేస్కి ఒకసారి లేదంటే 2 డేస్కి ఒకసారి ఈ టిష్యూ తీసేసి వేరే టిష్యూ వేసుకున్నామంటే సరిపోతుంది. ఆయిల్ బాటిల్ అనేది జిడ్డు లేకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇలాంటి బాటిల్స్ మనము వాష్ చేయలేము కదండి. ఇలా నేను ఇక్కడ ఒక గ్లాస్లో మంచి నీళ్లు తీసుకున్నానండి. త్రాగే నీళ్లు ఉంటాయి కదా, ఒక గ్లాస్లో మంచి నీళ్లు తీసేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ మెంతులు వేస్తున్నానండి. ఇలా మెంతులు వేసేసి మనము ఓవర్ నైట్ నానబెట్టేసేయాలండి. ఇది నైట్లో చేయాలి. ఇలా నానబెట్టేసి మనము పొద్దున్నే లేవగానే ఈ మెంతులు వడగట్టేసుకొని ఈ వాటర్ తాగేయాలి. మీరు మెంతులు తినగలిగితే మెంతులు కూడా తినొచ్చండి. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి.
ముఖ్యంగా ఆడవాళ్ళకి నెలసరి సమయంలో కడుపు నొప్పి వస్తూ ఉంటుంది కదండి, అలా రాకుండా ఉంటుంది. అలాగే పీరియడ్స్ అనేవి లేట్ అవుతూ ఉంటాయి, ఒక్కొక్కసారి రెగ్యులర్గా రావండి. అలాంటి వాళ్ళు ఇలా రోజు కనుక ఇలా చేసినట్లయితే పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా వస్తూ ఉంటాయండి. ట్రై చేసి చూడండి. అలాగే కొలెస్ట్రాల్ కంట్రోల్ చేసి వెయిట్ లాస్ కూడా హెల్ప్ చేస్తుంది. అంతేకాదు మన హెయిర్ కూడా చాలా మంచిది. చాలా మంచి గుణాలు ఉన్నాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. రోజు ఇలా చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి మెంతుల్లో. ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ 2 న్యూస్ పేపర్లు ఇలా కట్ చేసి తీసుకున్నాను. మీ దగ్గర న్యూస్ పేపర్ లేదంటే టిష్యూ పేపర్ కూడా తీసేసుకోండి. తర్వాత చూడండి, కొద్దిగా మీ ఇంట్లో ఏదైనా పర్ఫ్యూమ్ ఉంటే బాడీ స్ప్రే దీనికి కాస్త ఇలా స్ప్రే చేసేసుకోండి. ఇలా స్ప్రే చేసిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇందులోకి వెనిగర్ వేస్తున్నాను. కొద్దిగా ఇలా వెనిగర్ తీసేసుకొని వైట్ వెనిగర్ ఉంటుంది కదా, ఇలా వేసేయాలి. నేను ఇక్కడ 2 పేపర్లు తీసుకున్నానండి. మనకు 2 అవసరం లేదంటే ఏదైనా ఒక ఫ్లేవర్ అయితే దీంట్లో యూస్ చేసుకోవచ్చు. అందరి దగ్గర అన్నీ అవైలబుల్లో ఉండవు కాబట్టి నేను 2 ఆప్షన్స్ అయితే చూపిస్తున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే దాన్ని మీరు చూస్ చేసుకోండి. వీటిని అయితే చూడండి, మనము రోజు బట్టలు ఉతుకుతూ ఉంటాం కదండి వాషింగ్ మిషన్లో. ఇది కాస్త స్మెల్, తడి స్మెల్ వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఇలాంటి ఒక పేపర్ పెట్టేసేయండి. మనం వెనిగర్ వేసినది కానీ లేదంటే పర్ఫ్యూమ్ వేసినది కానీ ఇలా పేపర్ పెట్టేసి మనం మూత పెట్టేసుకున్నామంటే ఆ బ్యాడ్ స్మెల్ మొత్తం వెళ్ళిపోతుందండి మనకు.
నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము నిమ్మకాయలు వాడి తొక్కలు పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకండి, ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. నిమ్మకాయ తొక్క ఉంటుంది కదా, అందులోకి కొద్దిగా డెటాల్ వేసేయండి. కొద్దిగా ఇలా డెటాల్ వేసేసి ఇది బాగా ఇలా స్ప్రెడ్ చేసేసి దీన్ని కనుక మనము ఇంట్లో బుద్ధింకలు కానీ బల్లులు కానీ ఎక్కడెక్కడ ఎక్కువగా తిరుగుతాయో అలాంటి చోట కనుక ఇలా పెట్టేసాము అని అంటే ఇంట్లోకి అసలు బుద్ధింకలు కానీ బల్లులు కానీ రానే రావండి. ఇలా స్టవ్ కాడ ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా, అక్కడ పెట్టేసేయండి ఇలా. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.